హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరి అండి. ఈరోజు మనం వచ్చేసి గోకవరం గ్రామంలో ఉన్నామండి. మనం ఈ గోకవరం గ్రామం రావడానికి ముఖ్య కారణం ఏంటంటేనండి, ఈ ఊళ్ళో ఎక్కువగా పామాయిల్ తోటలు అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ పామాయిల్ తోటలో ఉన్నాను నేను. ఎటు చూసినా కూడా పామాయిల్ చెట్లేనండి. చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ కూడా చూడటానికి. ఇక్కడ కోతులు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయండి. మీకు చూపిస్తాను నేను. చాలా అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. వెళ్తే మా మీద దాడి చేస్తే ఏంటో తెలియదు కానీ అసలు ఈ పామాయిల్ తోటలో ఏ విధంగా పండిస్తారు ఏంటి, వీటి వెనకాల ఉన్న లాభ నష్టాలు ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. ఎవరన్నా రైతులు కాపాడితే కనుక ఇప్పుడు వెళ్దాము. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం అయితే పామాయిల్ తోటలో ఉన్నాము. ఇక్కడ సార్ మీ పేరు?
నా పేరు నాగేశ్వరరావు అండి.
నాగేశ్వరరావు అండి. పామాయిల్ తోటలో ఎన్నాళ్ళకి అంటే మొక్క వేసిన కాడ నుంచి మనకి పంట చేతికి రావాలంటే ఎన్నాళ్ళు పడుతుందండి?
మొక్క వేసిన తర్వాత 4 సంవత్సరాల నుంచి వద్దండి కాపు.
4 సంవత్సరాలు పడుతుందండి.
4 సంవత్సరాల దాకా మనకి మామూలుగా లోపల అంతర పంట అయినా వేసుకోవచ్చు.
అంతర పంట అంటే మొక్కజొన్న మినుము వేస్తుంటారండి.
మొక్కజొన్న మినుమని అటువంటి అంటే మా తోటను మించిపోకుండా పంట రాకుండా మామూలుగా ఉడుపు దమ్ము గట్రా చేయకూడదు.
చిన్న చిన్నవి. ఓకే.
మామూలుగా ఈ మిరపకాయ మామూలుగా ఈ మొక్కజొన్నని మినుము అటువంటివి వేసుకోవచ్చు.
అటువంటివి వేసుకుని ఇంకా మొక్క ఎదిగిన తర్వాత ఇంకా అవి ఏమైపోకుండా ఇంక వీటి మీద నడుస్తుంది.
3 సంవత్సరాల తర్వాత ఫస్ట్ 18 నెలలు దాటిన లోపల 18 నెలల తర్వాత పొత్తులు వస్తాయి దీనికి. అవి తీసేయాలి. అవి తీసిన తర్వాత 3 సంవత్సరాలు దాటిన తర్వాత ఉన్నాయి ఉంచుకోవాలి.
పొత్తులండి. 3 సంవత్సరాలు దాటిన తర్వాత.
అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది.
ఇప్పుడు కాయలు మరి ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తారండి ఇవి?
ఇక్కడ గోకవరం ఉందండి డిపో, palm oil సెంటర్ ఉందండి.
డిపో ఉంది ఇక్కడ. ఎలా ఉంటుంది ఏంటండి రేటు వెనక కేజీ లెక్క?
టన్నులు అదే కేజీ లెక్క టన్నులు లెక్క తూకమండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 2224 రూపాయలు ఉంది.
ఎంత ఉంటుందా? 24 రూపాయలండి.
2224 రూపాయలు.
ఓకే, మరి ఏమైనా పర్లేదా?
పర్లేదండి.
మాకు మరి స్టార్టింగ్ వేయటానికి ఎంత పడుతుంది ఏంటి? మామూలు ఎకరానికి ఎంత పడుతుందండి మొక్కకి?
మొక్కలన్నీ మొక్కకి ఎకరానికి 55-60 మొక్కలు పడతాయండి. వాళ్ళు ఇస్తారు, కంపెనీ వాళ్ళు ఇస్తారు మొక్కలు.
55-60 మొక్కలు.
కంపెనీ వాళ్ళు ఇస్తారు. మనకు పాస్బుక్లు అవి ఇస్తే కంపెనీ వాళ్ళు మొక్కలు ఫ్రీగా ఇస్తారు మనకి.
మొక్కలు ఫ్రీగా ఇచ్చి ఇంకా వాళ్ళే చూసుకుంటారు మొత్తం ఇదంతా కూడా.
వాళ్ళు మొక్కలు వేస్తారు. తర్వాత అవన్నీ మధ్యలో విత్తనాలకి మనకి అంతర పంట వేసుకుంటాకి మినుములని అవన్నీ వాళ్ళే కూడా ఇస్తారు. అవి ఏం బీరపాలు పెట్టుకున్నా చిక్కుడు పాలు పెట్టుకున్నా వాళ్ళు ఇస్తారు.
ఇవన్నీ పెట్టుకున్నా చేసుకుని మళ్ళీ మనం
3 సంవత్సరాల నుంచి మనకు క్రాప్ వచ్చిన తర్వాత ఇంకా మనం పెట్టుకోవాలి పెట్టుబడి, పెంట వేసుకోవడం, పిండి మనం పెట్టుకోవాలి.
ఇవన్నీ ఇంకా తర్వాత మనమే పెట్టుకోవాలి. ఇంకా నార్మల్గా మనం వాళ్ళకి అమ్మేసుకోవచ్చు. ఇంకా మామూలు మద్దతు ధర ఇచ్చేస్తారు.
ఇంకా ఇచ్చేస్తారు. ఇంకా రేటు గవర్నమెంట్ ఎంత నిర్ణయిస్తే అంత రేటు ఇచ్చేస్తారు.
పోన్లేండి, అయితే బాగానే ఉంది అయితే నేను పంట ఇది.
బాగానే ఉందండి. 8 సంవత్సరాలు 9 సంవత్సరాల తోట అండి ఇది. ఇది గోకవరం
ఎంత ఉంటుంది ఏంటండి మామూలు ఎకరానికి లీజ్ ఎలా ఉంటుందండి?
ఉంటుందండి 50,000 నుంచి 70,000 దాకా ఉంటుందండి.
ఎకరానికి
తోటను పెట్టండి. ఇప్పుడు రేటు తోట ఉందంటే 50,000 అలా ఉంటుంది.
50,000 అండి.
తర్వాత ఇంకా క్రాప్ పెరిగి తోట పెద్ద పెద్ద గెలలు 40 కేజీలు 30 కేజీలు గెలలు వచ్చి అయితే 70,000 దాకా ఉంది.
అబ్బా, ఏంటండి ఇలా ఉంటాయండి చెట్లు మొత్తం? అంటే ఇలా వస్తాయండి కాయలు, ఇంకా ఎదుగుతాయా?
గెలలు ఇప్పుడు స్టార్ట్ అయినాయండి ఇవి.
స్టార్ట్ అయినాయండి.
ఇలా రెడీ చూస్తుందండి, లేదండి ఇది.
అది లేతండి.
ఈ కమ్మలు లూజ్ కమ్మ వేస్ట్ కమ్మ ఇలా తీసి కింద కమ్మ వేస్ట్ కమ్మ తీసేయాలండి.
ఇలా కింద అంతా నరికేస్తుంటారండి ఇలాగే.
ఇక్కడ దాకా రావండి. ఇది వేసుకోండి, ఇది రెండు కమ్మలు వేసామండి వేస్ట్ కమ్మ. ఇంకా ఈ తీస్తే ఈ బలం వాటికి వచ్చి గెలలు పెద్ద చేస్తాయండి.
ఇంకెక్కడి నుంచి కాయ స్టార్ట్ అవుద్దండి ఇప్పుడు.
స్టార్ట్ అవుతుందండి మనకు 11 నెలలు 10 నెలలు పుల్లు వద్దండి, 2 నెలలు గ్యాప్ వద్ది.
ఓకే. కాయ సైజ్ ఎంత అవుతుందండి ఇది?
అంతే కాయలు గెల అంతే. గెల 10 కేజీల నుంచి 10 కేజీల నుంచి 70 కేజీల దాకా గెల అవుతాయి మామూలు గెల
గెల ఎంత అవుతుందండి? గెల్లో 10 కేజీల నుంచి 70 కేజీల వరకు ఉంటుందండి గెల ఒకటి.
అవుతాయండి. అవుతాయండి. తోటను బట్టి అవుతాయండి.
ఇలాగే తోటను బట్టి
విత్తనం ఇదైతే నార్మల్గా 15 కేజీలు అలాగ అవుతాయండి విత్తనం. ఇంకో రకమైన విత్తనం ఉన్నాయండి.
15 కేజీలండి.
ఇందులో విత్తనాలు కూడా వేరేసిన ఉన్నాయండి.
వేరియేషన్ ఉంటుందండి.
అవి ఒకటి 70 కేజీలు అవుతాయి, 80 కేజీలు అవుతాయండి.
అబ్బా!
పెద్ద పెద్ద గెలలు వేస్తాయండి.
బాగుందండి, పర్లేదు ఇప్పుడు తోటలు ఇవన్నీ.
పర్లేదండి, PalmOil అయితే పర్లేదండి. రేటు మనకి ఎలాగ 15,000 డౌన్ అవ్వకుండా ఉంటే పర్లేదండి.
సంవత్సరానికి ఏమన్నా కొంచెం. ఆహా! అంటే టన్ను 22,000,
ఇప్పుడు 20,000 అండి. ఇప్పుడు 20,240 రూపాయలు అండి.
20,200 అండి ఇప్పుడు. బాగానే ఉందండి రేట్ అయితే.
అంటే ఇప్పుడు అన్సీజన్ అండి. ఇప్పుడు గెలలు తక్కువ వస్తాయి.
ఆహా!
ఎకరానికి వచ్చి ఒక 200 కేజీలు 300 కేజీలు వస్తాయండి ఇప్పుడు ఈ 2 నెలలు.
ఓకే.
మళ్ళీ మనకి మే నెల స్టార్ట్ అవుతాయండి. మే ఏప్రిల్ స్టార్ట్ అవుతాయండి. మళ్ళీ డౌన్ అవుతుంది రేటు.
మళ్ళీ ఎక్కువ వచ్చేటప్పుడు డౌన్ అయిపోద్దండి రేటు.
డౌన్ మినిమం 16, 15 గంటలకు తక్కువ అవుతుందండి.
ఎంత ఉంటుందండి అప్పుడు?
15 దాకా ఉంటుంది.
15 వరకు ఉంటే పర్లేదండి రైతుకి.
పర్లేదండి,
ఓన్లీ రైతుకి మద్దతు ధర ఉంటే పర్లేదండి.
పర్లేదండి.
మొత్తం ఇవన్నీ కూడా ఇలాగా కింద
ఫస్ట్ నుంచి గెలలు వేసుకుంటా కోసుకుంటూ వస్తాయండి.
ఇప్పుడు ఇట్లు సైజు మళ్ళీ కొబ్బరి చెట్టు అంత ఉంటే ఇంకా అది పనిచేస్తుందండి. ఇంకా తోట 30 సంవత్సరాలు తర్వాత ఇంకా
30 వందల పనిచేస్తుంది తోట. తర్వాత తీసుకొని మళ్ళీ మొక్కలు వేసుకోవడం, మధ్యలో వేసుకోవడం అండి.
మళ్ళీ తీసేసుకుని మళ్ళీ వేయాలండి.
ఈ తీగ అంటే మళ్ళీ ఇప్పుడు మొక్క ఉంటుంది కదా, మధ్యలో మొక్కలు వేసుకుంటున్నారు, వరుస వేసుకుంటున్నారు.
మొక్క ఉండగానే మధ్యలో వేసేసుకుని ఇంకా
మధ్యలో వేసేసుకొని వీటికి ఇంజక్షన్లు వేసి వేసేస్తే చెట్టు అలాగా చచ్చిపోతుంది. అది అలాగా ఫర్మెంటేషన్ అయిపోయి కిందకి పెంటలా అయిపోతుంది అది.
చచ్చిపోతుందండి. ఇంకా
తర్వాత మళ్ళీ తోట మళ్ళీ పెరిగిపోతుంది.
తోట మళ్ళీ పెరిగిపోతుంది. బాగుందండి అది ప్రాసెస్ అయితే.
బాగుంది. అన్నీ చేస్తున్నారు, అన్ని రకాలుగా డెవలప్ చేస్తూ వస్తున్నారు PalmOil ఇప్పుడు. అంటే ముందు తోట వేసిన తోటలలోకి అప్పుడు విత్తనం తక్కువ ఉండేది, క్రాప్ తక్కువ వస్తుంది.
ఓన్లండి అయితే.
అది ఇది కొత్తది వస్తుంది ఇప్పుడు.
ఓకే అండి. ఓకే.
20 టన్నుల కెపాసిటీ అండి.
ఆహా! గలప చెట్లు అండి ఇవి?
20 టన్నుల కెపాసిటీ అండి ఇప్పుడు తోటలో వచ్చి. ఇప్పుడు ముందు 15 టన్నులు, 14 టన్నులు, 12 టన్నులు కూడా ఉన్నాయండి.
ఓకే.
అవన్నీ తీసేస్తున్నారు. తీసేసి మళ్ళీ ఇప్పుడు కొత్త 20 టన్నులు వేస్తున్నారు.
అబ్బా! బాగుందండి అయితే, పర్లేదంటారు PalmOil.
పర్లేదు, బాగుంది.
తోటలు కూడా చాలా బాగున్నాయండి.
బాగుంటే ఇంక పక్కనే బాగా చేస్తారండి రైతులందరూ.
ఆహా!
పిండి 4 సంవత్సరాలు 4 సార్లు పిండి వేస్తారు.
బాగా ఎక్కువగా ఉన్నాయండి తోటలు మొత్తం ఊళ్ళో.
అవునండి,
గ్రామానికి అంటే ఇదే ఎక్కువ తోటలు ఎక్కువ ఉన్నాయండి.
సంవత్సరానికి 4 సార్లు పిండి వేస్తారండి.
సంవత్సరం 4 సార్లు పెంటండి.
పిండి అండి.
పిండి అండి, ఏం పిండి అండి?
ఒకసారి పెంట వేస్తారండి.
ఆహా!
పిండి అదే సూపరు, పటాసు, అమోనియా
బలానికా? ఇక్కడ కోతులు అవి ఎక్కువ ఉంటున్నాయి కదా, మరి కోతులు తింటాయంటండి వీటిని?
తింటాయండి. కోతులు తింటాయి, కోతులు తింటాయి, పళ్ళు కూడా తింటాయండి కోతులు.
ఆహా! పుల్లు తినేస్తాయండి.
పళ్ళు తింటాయండి.
చాలా అంటే ఇంకో తోటలో చూసాము, చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట.
ఉంటాయండి అవి మామూలుగా బయట ఏది తింటా ఏం లేకుండా ఉంటే మొక్కజొన్నలు అవి ఉన్నప్పుడు పెద్ద పట్టించుకోండి. బయట పంటలు ఉన్నప్పుడు ఇంకా సమ్మర్లో నీకు బయట ఏమి ఉండదు. కోతులు తిన్నప్పుడు ఇప్పుడు వచ్చి తింటాయండి కాయలు. కోతులు తిన్నా కానీ ఇంకా మనకి లాస్ ఏమి ఉండదండి రైతుకి. ఇది ఇది మీరు లీజు తీసుకున్న తోట అండి ఇది.
పోన్లేండి, అలా అయితే ఇబ్బంది లేదు.
కోతులు కొట్ల కొట్టి
అసలు మొత్తం ఈ ఊర్లో మొత్తం చాలా మట్టుకు ఉన్నాయండి తోటలు ఇవి.
మొత్తం అంతా వేసారు. మొత్తం ఇప్పుడు 80% 80% అంత తోటలో వేసారు.
బాగా ఎక్కువ ఉన్నాయండి PalmOil ఇక్కడ.
జీడి మామిడి తీసి తర్వాత కోతులు, మెయిన్ కోతులు బాధ భరించలేక వేసేస్తున్నారండి మొక్క ఇది PalmOil.
జీడి మామిడి ఉండేదండి ఫస్ట్. జీడి మొక్కలు ఉండేయండి ఫస్ట్.
జీడి మామిడి తోటలు ఉండేయండి. ఇది అయితే ఇది ఉడిపోలం అండి. ఇది ఒకప్పుడు ఇది తీసి మొక్కజొన్న ఇది వేసారు, PalmOil వేసారు. అంటే పక్క వాళ్ళు వేసారని ఇంక ఇల్లు అలా ఇలా మొత్తం వేసేస్తున్నారండి.
ఇంకా అలా అలా స్ప్రెడ్ అయిపోతున్నాయండి. బాగుంది అంటున్నారు కదా ఇది కూడా.
6,000 ఉండేదండి ఫస్ట్ స్టార్టింగ్. ఇక్కడ PalmOil వచ్చినప్పుడు 4,000 ఉండేదండి టన్ను. టన్ను 4,000 ఉన్నప్పుడు స్టార్ట్ చేశారు ఇక్కడ ఏరియా PalmOil. ఇప్పుడు అలా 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 15,000, ఈరోడు అయితే 23 దాకా వెళ్ళిందండి.
23 వరకు ఉంది.
అదే ఒక మూడు రోజుల క్రితం. తర్వాత తగ్గిపోయిందండి.
ఒకవేళ వేరే ఊరు వాళ్ళు వేసుకుంటా అన్నా కూడా ఏమన్నా ఉందండి?
ఎవరిని వేసుకోవచ్చండి, మన పాస్
ఆహా, వాళ్ళు సపోర్ట్ చేస్తారండి.
ఇప్పుడు ఇది ఉందండి గోకవరం మండలకి డిపో ఉందండి. ఆ సెంటర్లో సూపర్వైజర్లు వాళ్ళు ఉంటారండి. అక్కడ సూపర్వైజర్లు దానికి సంబంధించింది ప్రోడక్ట్ ఇప్పుడు ఎంత పెంచడానికి అట్లా ఉంటుందండి, డెవలప్ చేయడానికి వాళ్ళు ఉంటారండి. ఇక్కడ మాకు కార్తీక్ సార్, కార్తీక్ రెడ్డి గారు అండి గోకవరానికి ఆయనండి.
ఆహా.
మొత్తం ఆయన ఈ గ్రూప్లోని గ్రూప్ యాడ్ చేసి ఈ PalmOil సెంటర్ గ్రూప్ ఒకటి యాడ్ చేసి మొత్తం అందులోని పిండి ఎప్పుడు వేయాలి, ఎంత పిండి వేయాలి అన్నీ చెప్పి సలహా పట్టేదారు సార్.
మొత్తం అన్నీ చెప్పి ఎలా చేయాలి ఏంటి అన్నీ చెప్తారు.
తర్వాత చిన్న మొక్కలకి ఏమైనా పురుగు గట్రా కొడుతుంటే వాటికి ఏమైనా పెట్టాలి, ట్రాపింగ్ ఏమైనా పెట్టాలని అని చెప్తారు. కోరుకోండి
మామూలుగా ఎకరానికి వచ్చి ఎంత మిగులుతుంది అంటారు సంవత్సరానికి?
మిగిలిద్దండి. నేను ఇది 50,000 ఉండదు చిత్తు, అది చిత్తు ఉండదండి దానికి. చిత్తు ఉండకంట మొక్కలు పెంచుకుంటా కౌలు చేసుకుంటారు 3 సంవత్సరాలు.
కౌలు చేసుకుంటారా, పెంచుతారు.
తర్వాత ఇష్టమైతే రైతుకి ఇష్టమైతే అతను చేయమంటారు. ఒక 3 సంవత్సరాలు పెద్ద గెలలు రావండి, చిన్న చిన్న గెలలు వస్తాయి. ట్రాన్స్పోర్టింగ్కి ఇట్లా సరిపోతుంటాయి, పెద్ద మిగలదండి.
మామూలు ఈ కర్రలు అవి కోయటం ఎలా అండి?
కమ్మ కోతకి మామూలు పెద్ద మొక్కలు అయితే మొక్కకి 40 రూపాయలు 50 రూపాయలు ఉంటుందండి పెద్ద చెట్లు. వీటికి అయితే ఎకరా రోజుకి కూలీ చిన్న మొక్కలు అయితే 1000 రూపాయలు, రోజుకి 1000 రూపాయలు అండి.
1000 రూపాయలండి.
కమ్మల కొత్తగానే 1000 రూపాయలు, గెల్లల కొత్తగానే 1000 రూపాయలు అండి. చిన్న మొక్కలు అయితే ఒక 200 నుంచి 800 పోతారండి. పెద్ద అయితే కొన్ని కొన్ని తోటలు టన్నుకి 450 500 తింటారండి టన్ను లెక్క. లేకపోతే కూలికి అయితే 1000 రూపాయలు అండి పెద్ద తోటలు 1000 రూపాయలు అండి.
1000 రూపాయలండి. ఒక్కోసారి మీరే కోసుకుంటుంటారండి.
మేము కోసుకుంటామండి. కోయడం అంత సులువుగా ఉంటుందండి, కష్టంగానే ఉంటుంది.
ఏదైనా చేతిలో ఏదన్నారు
ఉంటాయి చేతులు కాయలు కాసి ఉంటాయి.
మొత్తం అన్ని కాయలు కాసినాయండి. ఇంకా అవి కోసి ఇంకా
అది కాదు 1000 రూపాయలు రేటండి కూలి. మళ్ళీ కత్తులు కూడా తీసుకుంటారు. కత్తి పొద్దునెడతకే 200 తీసుకుంటారు కత్తి పొద్దునెడతకే.
తీసుకుంటారండి.
అది ఒకసారి కమ్మలు వస్తే పొద్దున కత్తి పొడుగు ఉంటుందండి.
ఈత కత్తిలా ఉంటుందండి ఇంకా అది. చాలా స్పీడ్గా కూడా ఇంకా తెగుతుందేమో అది.
తెగుతుందండి.
ఇంకా ఇవన్నీ కూడా ఇలాగా పెంట కింద వేసేస్తారా లేదంటే పట్టి పడేస్తారా?
ఈ కమ్మలో అలా పోగెడతామండి, లోట అలా వేస్తాం పోగెట్టి.
ఏం చేస్తారండి అట్లా?
అయినా సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ దీనికి చాప్ కట్టర్ ఉందండి. చాప్ కట్టర్ చాప్ చేసి ఇలాగా ఇలా వేస్తాం అన్నమాట.
చుట్టూ ఇలా వేస్తారండి.
చుట్టూ ఇలాగా ఇలా చేస్తే కొంతమంది ఇలా చేస్తే కొంతమంది లోపల కూడా పుట్టలా చేసేస్తారండి.
ఏంటి బలమండి మొక్కకి?
బలం ఇది బలం ఉంటుందండి. ఇది మామూలు పొటాస్ అవి ఉంటాయండి. ఇది పెంట అయిపోతే నాలుగు నాలుగు ఇలా పెంట అయిపోతుంది.
మొత్తం కలిగిపోద్దండి అది.
ఇది మొన్న వేసి 2 నెలలు అవుతుందండి వేసేది, అప్పుడే పెంటలాగా అయిపోతుంది.
ఆహా! అవునండి. అవును.
దీని కింద ఏరు తడి పొదును బాగుంటుందండి.
అవునండి. అంటే చెమ్మ ఆరకుండా ఉంటది.
చెమ్మకం బాగా ఉంటుంది. తర్వాత ఏరు కూడా బాగా వస్తుంది కిందకి. ఈ తడి ఎప్పుడు అలాగా ఆ ఏరు బాగా పడుతుంది.
ఏరయ్యి బాగా పడుతుందండి.
ఇలాగ మార్చురు ఇప్పుడు అలా ఉంటుంది అన్నమాట. ఇలా ఇదిగోండి ఏరు, ఇది PalmOil ఏరండి.
ఓకే. ఓకే. చెమ్మండి.
ఇది పైన రూట్స్ పైన ఉంటాయండి.
అబ్బా! ఆహా!
ఇది ఏరుకి ఎప్పుడు అలాగా పైన ఉంటుంది అన్నమాట.
ఇంకా మొత్తం ఇంకా తడి అయ్యి ఆరదు ఇంకా గమ్ముని.
ఇది తడి అరగంట ఇంకా అలా మనకి 24 గంటలు అలా పొద్దున ఉంటుంది. చూడండి రూట్స్ పైకి అవుతాయి, అలా వస్తాయండి.
అవునండి. అవును. కలిసిపోతుందండి గమ్ముని.
పెంటలో ఇది పెంట అయిపోద్ది అన్నమాట. ఇలా చేసుకోవడం అంటే ఇది ఉపయోగపడుతుందండి.
ఎరువు కింద కూడా ఉపయోగపడుతుందండి అది. ఓ సంవత్సరం ఎండబెట్టిన తర్వాత కర్రలు అలా వేస్తారండి.
వెళ్ళిపోతే అలా వెళ్ళిపోతాయండి, తీసి పోగొట్టి అలా వెళ్ళిపోతాయండి. ప్లాట్ వేసిన తర్వాత మొత్తం అన్నీ సొత్తలో ఇంక ఇలా సింక్ అయిపోతాయండి. ఇవి
ఆహా! ఇంకెలాగా ఇంకా ఎక్కడ వేసినా కూడా ఇంక మొక్కలకు బలమండి ఇది.
బలమండి. ఇంకా ఈ రూట్స్ అనేవి అక్కడ ఈ ఆకు ఎంతవరకు ఉందో దీని ఏరు అదే ఎంతవరకు వద్దండి నీరు
అంత పొడుగు ఏరు కూడా వచ్చేద్దండి కింద నుంచి.
వస్తుందండి.
బా.
పైన ఆకు ఎలా కలిసిపోయినాయో కింద ఏరు అలా కలిసిపోతాయండి.
ఆహా!
ఇక్కడ వేసినా లాస్ట్ ఏం తీసుకుంటుంది మొక్క.
మొక్క తీసుకుంటుందండి. అబ్బా!
ఇప్పుడు ఉంటాయండి ఏర్లు, ప్రతి చోట ఏర్లు ఉంటాయండి. ఏర్లేనిది ఏమి ఉండదండి. కిందంతా ఏరండి. ఎందుకండి
ఇదిగోండి. అవునవును. అంతేనండి. అవును.
ఎంత ఏరండి.
చాలా దూరం వస్తుందండి ఇది ఏరుసుకుని.
ఈ కొమ్మ ఈ ఎంతవరకు వెళ్తే దాని చెట్టు ఏరు కొంతవరకు వచ్చేద్దండి. దీని ఏరు ఎంతవరకు వచ్చేదండి. అలా కలిసిపోతే ఏరు కలిసిపోతాయండి. అలా
ఏర్లు కలిసిపోతాయండి. అవును. ఇంక ఇప్పుడు అయితే అంతర పంట అవ్వదు కానీ
ఇంకా అంతర్పంట అవుదండి. అంతర్పంట ఫస్ట్ మొక్కప్పుడే ఇప్పుడు కోకో వేస్తున్నారు.
మొక్క అప్పుడండి స్టార్టింగ్.
కోకో వేసుకోరండి ఆ మధ్యన ఇక్కడ కోతి గురించి మానేసారండి.
ఏంటి కోకో కోతులు బాగా తినేస్తున్నాయా?
తినేస్తారండి. తర్వాత ఒక్క వేస్తున్నారు ఇప్పుడు స్టార్టింగ్.
ఒక్కండి ఏమన్నా ఉన్నాయి ఇప్పుడు తోటలో?
ఒక్క ఇక్కడ ఇందుకూరుపేట ఇక్కడ వేసారండి. 20 ఎకరాల తోట ఎంత ఉందట, అందులో ఒక్క వేసారండి.
ఆహా! ఎదిగినాయండి అవి? ఆహా!
బాగున్నాయండి.
ఆహా! ఒక్క కూడా బాగుంటుందండి.
బాగుంటుంది.
ఇప్పుడు ఒక్క రేటు బాగుంది అంటున్నారు.
అదే ఒక్క వేస్తారండి. ఇప్పుడు దీంట్లో అయితే ఎత్త ఏముండదు, ఎంత నీడైపోయింది
నీడ వచ్చేసింది కదండి. అవి వీటి మీద హైట్ ఎదిగిపోతాయండి అవి ఇంకా మళ్ళీ అట్ల వాళ్ళు ఇట్లకి నీడ వచ్చేస్తుంది.
పొడవు వెళ్ళిపోతాయండి. అయ్యే పెద్ద ఏముంటుందండి అవి చిన్న చిన్న నీరు.
3 సంవత్సరాల వరకు మొక్కజొన్న మినుము వేస్తారు చిన్న చెట్లు.
2 సంవత్సరాలు వేసుకోండి, 3 సంవత్సరాలు వేయకూడదు. 3 సంవత్సరాలు వేస్తే కొంచెం తోట కొంచెం అది తగ్గుతుంది.
దెబ్బతింటుందా?
మరి దుక్కు దున్నేస్తారండి. దున్నేస్తారు. దుక్కు దున్నుతుంటే మరి ఏరు కట్ అయిపోతుంది.
ఏరు పాడైపోద్దండి. అవును.
ఏరు కట్ అయిపోతే మొక్క దానికి పోషణ అందుతుంది దానికి.
పోషణ అందదండి. అవును.
అందుకని దుక్కు దున్నకంట వేసుకొచ్చండి. వేసుకో దుక్కు దున్నకంట. నేను దుక్కు దున్నుకుంటే దుక్కు దున్నుకోవడం ఇంకా అంతే అండి. మందు కొట్టుకోవడం పెట్టుకోవడం అంతే అండి.
ఇప్పుడు అప్పుడైతే అంతర పంట కింద వేసుకుని శుభ్రంగా వాడుకోవచ్చు.
వేసుకోవచ్చండి. రోజుకొచ్చి అలాగే మొక్కకు వచ్చి 200 లీటర్లు వాటర్ అలా ఉండాలండి రోజుకి.
ఏంటి రోజుకండి 200 లీటరు మొక్కకి?
వస్తుందన్నా అలాగా డ్రిప్ ఉండండి అయ్యి 200 లీటర్లు పైన వస్తుంది అలాగా.
ఆ! హుహు.
తగ్గ ఉండాలి, ఎక్కువ ఉంటుంది కానీ తగ్గ ఉండాలండి అలాగా.
ప్రతిరోజు పెడతారండి నీరు.
ప్రతిరోజు డైలీ కంటిన్యూ అలాగ మాకు కరెంట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మోటార్లు ఎత్తేసుకుంటాయండి.
హుహు. ఇక్కడ ఏయి ఉన్నాయి అక్కడి నుంచి వస్తదండి?
ఇక్కడ మోటార్ ఉంది, షెడ్లో ఉందండి.
ఆ! షెడ్‌లోంచి వస్తది మొత్తం.
డ్రిప్ మొత్తం డ్రిప్ ఇరిగేషన్ అండి.
హుహు.
డ్రిప్ అండి.
మొత్తం ప్రతిరోజును.
10 రోజులు
మళ్ళీ కరెంట్ లేనప్పుడు ఏమైనా ఇబ్బంది అవుద్దేమో?
కరెంట్ ఏమో ఉంటుంది, 3 ఫేస్ కరెంట్ వస్తుందండి.
అవునండి. అవును.
3 ఫేస్ కదండి ఇది.
హుహు.
పంజాబ్ 3 ఫేస్ అంటే ఈ సెల్లకి ఇచ్చి ఉంటాయండి, సపరేట్గా ఉంటాయండి.
సెపరేట్‌గానండి. అవును.
3 ఫేస్ ఇస్తారు.
హ్మ్.
పొద్దున్న ఒక వారం ఏమో 8 గంటలకు వచ్చి 2 3 గంటలు 4 గంటలకు ఉంటుందండి. ఒక వారం 10 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటలకు ఉంటుంది.
హుహు. అదేలెండి. అంటే 200 లీటర్లు ఈజీగా పడద్దండి ప్రతి మొక్కకిని.
ఎక్కువ ఎక్కువ వస్తాయండి. ఎక్కువ వస్తాయండి. ఇంకా అంటే తక్కువ గంట ఉండాలండి, అంతకంటే తక్కువ గంట ఉండాలి.
హుహు. ఆహా!
అంటే ఈ తోటకి అంత 200 వాటర్ ఉండాలండి. చిన్న మొక్కలకి 50 లీటర్లు సరిపోతుంది.
ప్రతిరోజును.
స్టార్టింగ్ 350 లీటర్లు సరిపోతుంది అలాగే.
హుహు.
కానీ తడి మట్టుకు పొద్దున అలాగా 4 4 ఉండాలండి, ఆరకూడదు తోటకి.
హుహు.
తోటలోకి వస్తే అలా కూలింగ్ చల్లగా ఉండాలండి తోట.
అబ్బా! బావుందండి. చల్లగా కూడా ఉంది తోట.
తోట బాగుంటుందండి. తోటలు బాగుంటుంది. ఎండాకాలం కూడా చల్లగా ఉంటుంది తోటలో.
ఇక్కడండి? ఆహా! భలే ఉందండి తోటలు ఇయన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి మొత్తం ఊళ్ళో.
ఈ కమల అవి తీసేస్తే ఇంకా నీట్గా కనపడండి కమల గారు. నిన్నే వేళ కోసం కమలం ఇప్పుడు
ఆహా! అవునండి. అవును. ఆ! మామూలుగా కూడా చాలా ఉన్నాయండి తోటలు. మేము ఏంటి ఇక్కడ బాగా ఎక్కువగా ఉన్నాయి ఏంటని చెప్పేసి ఇలా వచ్చామన్నమాట.
తోటలు ఎక్కువ ఉంటాయి, పామాలు ఎక్కువ ఉంటాయండి ఇక్కడ.
హుహు.
నేను కోతుల బాధ అండి, కోతుల బాధ వాళ్ళకి ఏది వ్యవసాయం చేయలేక, తర్వాత లేబర్ ఛార్జ్, లేబర్కి దొరకలేదు పని చేసుకుంటే మనకు.
హ్మ్.
ఇప్పుడు మొక్కజొన్న వేసామనుకోండి లేబర్ బోల్డ్ పని, లేబర్ దొరకవు టైంకి మనకి.
ఆ! ఆహా!
ఇది అనుకోండి దీనికి సపరేట్గా మనుషులు ఉంటారు, గెల్ల కోసే వాళ్ళు ఉంటారు, పట్టుకెళ్ళే ట్రాక్టర్లు ఉంటారు, టైర్ బళ్ళు ఉంటాయి.
హుహు. హుహు.
వర్షాకాలం ఇబ్బంది లేకుండా ఇబ్బంది ఉండదండి.
జనాలకి ఇంక ఇబ్బంది లేదండి మనుషులకి మ్యాన్ పవర్‌కి.
ఇంకా వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారండి. వాళ్ళు తోటలో ఒప్పుకొని వాళ్ళు వారానికి వారానికి వాళ్ళ వాళ్ళ కోసుకుంటే వాళ్ళు కంటిన్యూ పోతారండి.
హుహు.
ఇద్దరు వచ్చారంటే 10 ఎకరాలు కోస్తారు రోజుకి.
అబ్బా!
10 ఎకరాలు గెల్లలు కోసేస్తారు, పొట్టలు కోసుకుంటారు ఈజీగా.
హుహు.
ఇంకా అదే ఇబ్బంది అంటే అలవాటు అయిపోద్దండి. మాకు కొత్తగా కోసిన అయితే ఇబ్బంది ఉంటుంది తెలియదు.
అవునండి. అవును.
ఇలా చూస్తున్నారు కదండి, స్టార్టింగ్ స్టేజ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. మొక్కజొన్న వేసారు, మధ్య మధ్యలో అక్కడక్కడ పామాయిల్ మొక్కలు అయితే ఉన్నాయండి. ఈ గ్రామం వచ్చేసండి మన Andhra Pradesh లోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఒక అందమైన గ్రామం అండి గోకవరం. ఈ గ్రామం వచ్చేసి రాజమండ్రి పట్టణానికి 33 కిలోమీటర్ల దూరంలో నుండి రంపచోడవరానికి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి.
ఈ గోకవరం గ్రామంలో ఎటెళ్ళినా కూడా పామాయిల్ తోటలే ఉంటున్నాయండి. అటు ఇటు గోకవరం అనే కాదండి, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చాలాగా ఎక్కువగా ఈ పామాయిల్ తోటలు అయితే పండిస్తున్నారనమాట. పామాయిల్ చెట్లు ఇలా చూడండి, ఇది పామాయిల్ కాయలు అనమాట. ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా. ఇవి కోతులు కూడా ఎక్కువగా తింటున్నాయండి వీటిని. చాలా కోతులు అయితే కనిపించినాయి. అంటే ఒక్కో తోటలో బాగా ఎక్కువగా ఉంటున్నాయి, ఒక్కో తోటలో అయితే కోతులు ఉండట్లేదు. అంటే పంట బట్టి ఉంటున్నాయేమో అండి. ఇలా చూస్తున్నారు కదా. ఇలాగా స్టార్టింగ్ ఏంటంటేనండి 3 సంవత్సరాల వరకు కూడా పంట అనేది మన చేతికి రాదండి. 3 సంవత్సరాల వరకు కూడా అంతర పంట కింద ఒక మొక్కజొన్న కానీ పెసర్లు మినుములు ఆ టైప్ వేసుకునండి. తర్వాత 3 సంవత్సరాల తర్వాత నుంచి ఇంకా క్రాప్కి వస్తుంది కాబట్టి అంతర పంట 2 సంవత్సరాల వరకు వేసుకుంటారండి. 2 సంవత్సరాల తర్వాత ఏంటంటే అంతర పంట అనేది ఏంటనమాట. వేయకుండా ఇంకో 1 ఇయర్ తర్వాత మళ్ళీ మూడో సంవత్సరం నుంచి మనకి దిగుబడి అనేది వస్తుందండి చెట్ల నుంచి. పామాయిల్ చెట్లు ఇప్పుడు టన్ను వచ్చేసి 20,000 ఉందంటండి. ఒక్కోసారి 15,000 పడవచ్చు, 16,000 కూడా ఉండొచ్చు అనమాట. రేట్ అయితే బాగుందని చెప్పారు ఆయన అయితేని. ఎందుకంటే ఇంకా అందుకని ఇక్కడ ఎక్కువగా కూడా పామాయిల్ తోటలు అయితే వేస్తున్నారండి. మనకి 3 సంవత్సరాల తర్వాత నుంచి క్రాప్కి అయితే వస్తుందంట. ఒకవేళ మీ ఊర్లో కనుక పామాయిల్ పండిస్తాము, పామాయిల్ తోటలు వేద్దాం అనుకుంటే కనుక కింద స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను చూడండి. ఆయన కాల్ చేస్తే ఎక్కడ ఎలా అప్రోచ్ అవ్వాలనేది ఆయన చెప్తారనమాట. ఎందుకంటే మొక్కలు ఇవన్నీ కూడా ఫ్రీగానే ఇస్తున్నారంటండి. ఒకసారి ఆయన కాల్ చేసి కనుక్కోండి. మినిమం ఏంటంటేనండి ఓ 2,40,000 2,50,000 వరకు వస్తుందండి ఎకరానికి వచ్చేసి, 1 ఇయర్కి వచ్చేసండి. కాదంటే సొంత రైతుకి అయితే బాగుంటుంది, ఒక 50,000 చిత్తయ్యి మిగులుతుంది కాబట్టి ఓ 50,000 పన్ను మొత్తం వర్కర్స్ కావనివ్వండి, మామూలు ఈ పిండి ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాటన్నిటికి 50,000 పోయినా 2 లక్షలు మిగులుతాయండి. అదే కౌలుదారులకి అయితేనండి ఒక 1,00,000 రూపాయలు పోయినా 1,40,000 1,50,000 అలా మిగులుతాయి. అంటే రేటు బట్టి రేటు మంచిగా ఉంటే ఎక్కువగా ఉంటుందండి ఇంకానే, లేదంటే లాస్ అనేది లేదండి దీంట్లోని. ఎవరికన్నా కావాలంటే వినియోగించుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.